Hi viewers, మన ఎస్పీవీస్ ఛానల్లో Kuwait Father Anjaneyaprasad తను చెప్పినటువంటి అంశాలు మొత్తం కూడా వీడియో పెట్టాను. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో కూడా అందరికి ఫార్వర్డ్ చేయండి. నేను ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా వీడియో పంపించేశాను. సో విషయం ఏంటి ఇప్పుడు, బాబు ఆరు సోదర బ్రదర్ ప్రసాద్, నువ్వెందుకమ్మా ఆత్మహత్య చేసుకుంటానని అంటున్నావంట? ఇంకా శిక్ష అసలు ఎందుకు పడిద్ది? నువ్వేం చేసావు? ఎవరిని చంపావు? సాక్ష్యం ఉందా? ప్రూఫ్లు ఉన్నాయా? ఇవన్నీ తర్వాత. పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారా? మీ చుట్టూ ఉన్నటువంటి ఆ సిస్టమ్ పబ్లిక్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారా? ఇదేంటమ్మా, స్వామి సినిమా నువ్వు చూసావా? మన హరికృష్ణది. అందులో వాళ్ళిద్దరు చెల్లెలు టాపర్స్ వాళ్ళు, then మెడిసిన్లో జాయిన్ అవుతారు. ఆ తర్వాత మెడికో, that means Rajiv Kanakala సినిమాల క్యారెక్టర్ ఒకరికి తెలియకుండా ఒకరిని ట్రాప్ చేసి రేప్ చేసి చంపేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ అన్న స్వామి హరికృష్ణ వచ్చి వారిని చంపిన వారిని ఏ రకంగా వెతికి మరి పగ తెచ్చుకుంటాడు ఏంటి, మన సినిమా చూడది, జనాలు కూడా మీరు కూడా చూడండి అది. తర్వాత టెంపర్ మూవీ మన జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తాడు? ఆ సీడీ ఎక్కడో పోయిద్ది, ప్రూఫ్ లేదు, ఏం చేస్తాడు? వాళ్ళు కాదు మేమంతా కలిపి చేశామంటాడు. సో వాళ్ళు శిక్ష పడాలి, అందుకు నేను కూడా అందులో ఉన్నాను అంటాడు. ఇలా ఇంకొన్ని సినిమాలు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను ఇప్పుడు? ఇప్పుడు ఆ పాప మీద లైంగిక దాడి జరిగింది అని చెప్పేసి పోలీసు కంప్లైంట్ ఇచ్చారుగా. పోలీసులు ఏం చేశారు? వాడి మీద పోక్సో కేసు పెట్టాలి కదా, protection of children from sexual offences. ఆ కేసు ఎందుకు పెట్టలా? అవతల వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఓన్లీ వాడికి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారా? లేదు డబ్బులు ఏం తీసుకోలేదు, దివ్యాంగుడు ప్లే ముసలోడ్లే అని చెప్పేసి వదిలేశారా? పసిబిడ్డ కదా అక్కడ, ఓహో ఏడు ఉండర్లే కువైట్ వెళ్ళిపోతారులే ఇక్కడ ఎందుకు లేనిపోతాను లేకుండా వదిలేశారా? ఏపీ పోలీసులు ఈరోజు నేను చంద్రబాబుని అడుగుతూ ఉన్నా, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతూ ఉన్నా, హోంమంత్రి అనిత గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఓబులవారిపల్లెలో ఈ ఆంజనేయ ప్రసాద్ అండ్ వాళ్ళ భార్యకు సంబంధించేసి అసలు కేసు నమోదైందా లేదా? వాళ్ళ పాప విషయంలో పోలీసులు ఎవరు కౌన్సిలింగ్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, కేసు నమోదైతే ఆ కేసు సంగతి ఏమైంది? ఆ విషయంలో ఎవరైతే బాధ్యతారాహిత్యంగా ఉన్నారో ఆ పోలీసులు ఎవరు, వారిని గుర్తించి సస్పెండ్ చేస్తారా లేదా, డిస్మిస్ చేస్తారా లేదా? ఖచ్చితంగా గవర్నమెంట్ అడుగుతూ ఉన్నా. కమింగ్ టు ఈ అబ్బాయిని అడుగుతున్నా, ప్రసాద్ని. కింద ఎవరో కామెంట్ పెట్టారు, అతను ఆల్రెడీ ఒప్పుకున్నాడు అండ్ ఇప్పుడు పరువు పోయింది, తన భార్య తను ఆత్మహత్య చేసుకుంటాను అంటున్నారు, తనకు యూట్యూబ్ రండి అన్నారు.
నేను వాస్తవానికి మార్నింగ్ వీడియో ఇచ్చినప్పుడు నేను జర్నలిస్టులతో వచ్చిన న్యూస్, బయట వచ్చిన న్యూస్, ఓవరాల్ అన్ని క్రాస్ నేను న్యూస్ ఇచ్చున్నా. వీడియో నేను చూడలే, వీడియో ఎంత చూసా, రక్తం మరిగిపోతుంది అసలు నాకైతే వీడియో చూడగానే. ఒక జర్నలిస్ట్గా నేను మార్నింగ్ కూడా అతను చేసిన కరెక్ట్ అన్నట్టుగా అపరిచితుడు అన్నట్టు, భారతీయుల పెద్ద కమల్ హాసన్ అన్నట్టు అది కూడా చెప్పా. బట్ ఒక జర్నలిస్ట్గా ఇటువంటి నేను ఎంకరేజ్ చేయను, ఎందుకంటే ఇలా చంపుకుంటూ పోతే రోజు కనీసం 10-20 మర్డర్లు జరుగుతాయండి, సో సిస్టమ్ కరెక్ట్గా ఉండాలని చెప్పా. అది కూడా అర్థం కాక కింద కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, మీరేంటి సార్ ఎలా చెప్పారు, మేము సపోర్ట్ చేయ మిమ్మల్ని, మీరేంటి సార్ మొదటిసారి ఎలా అన్నారు అది. వీడియో కంప్లీట్ చూడండి అసలు ఫస్ట్. సొసైటీలో ఒక మనిషిగా అతను సపోర్ట్ చేశా, ఒక జర్నలిస్ట్గా ఇటువంటి చావుల్ని హత్యలు ఎంకరేజ్ చేయకూడదు కాబట్టి నేను కరెక్ట్ కాదని అన్నాను అన్న. ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్గా అతని వీడియో మొత్తం చూసిన తర్వాత, అతను చెప్పింది, అతని బాధ ఇవన్నీ గమనించిన తర్వాత, పొట్ట చేత పట్టుకుని బతకడానికి వేరే దేశం వెళ్ళటం ఏంటి, ఇక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర that means first వాళ్ళ ఏమంటారు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంచారు ఆ బిడ్డని, వాళ్ళు కూడా ఫైనాన్షియల్ కష్టంగా ఉందన్నారు. Then వాళ్ళల్లో కూడా ఆమె కువైట్ వస్తున్నప్పుడు అమ్మమ్మ ఈ మనవరాలను ఏం చేసింది, తన రెండో కూతురు లక్ష్మి దగ్గర ఉంచింది, అంటే వాళ్ళ పిన్ని దగ్గర ఉంచింది. ఆ పిన్ని వాళ్ళ మామ ఆంజనేయులు అతను ఈ రకం పిల్ల మీదకి సంబంధించి ఈ రకం చేసింది. ఆ బిడ్డ కూడా చెప్తాను, బట్టలు ఇప్పదీసేసి నిద్రలో ఉన్నప్పుడు ఎక్కడ తాకాడు, ఏం చేశాడని. ఆ కామం అండి, ఆ కామంతో రగిలిపోతున్నప్పుడు వాడు నువ్వు ఆపలేరు కూడా, పిశాచ్ అన్నట్టు. ఎవడైనా సరే ఆడలేని మగలేని కామ పిశాచలుగా మారిపోతారు కామం తగులుకున్నప్పుడు. సో వాస్తవానికి పోలీస్ కేసు పెట్టి అతను కౌన్సిలింగ్ ఇచ్చి ఈ విషయం ఎక్కడ రాకుండా ఉంటే ఆంజనేయ ప్రసాద్ ఇంత దూరం వచ్చేవాడు కాదు. అందరికీ తెలియటం, అందరు ఫోన్ చేసి అడగటం, ఇంకా తట్టుకోలేకపోయాడు. దీనికి ఎండ కట్టుపడాలంటే ఎలా అనుకున్నాడు, ఇండియా వచ్చాను నేను అతన్ని చంపేశాను రాడుతో అని చెప్పేసి అన్నాడు. కానీ కోర్టుకి ఏం కావాలి, ఎవిడెన్స్ కావాలి. ఇప్పుడు ఈ ప్రసాద్ వచ్చేసి అవును నేనే చంపానని అంటున్నాడు. ఏమో టెంపర్ సినిమాలో కానీ వాళ్ళు చేసిన దాన్ని, ఎవరో చేసిన దాన్ని ఇతని మీద వేసుకున్నాడేమో. పోలీసులు సాక్ష్యాలు తీసుకురాగలరా? పోనీ ఇతను ఒప్పుకుంటున్నాడు కాబట్టి అందామంటే నిజమెంత అబద్ధమెంత విచారణ చేయాలిగా. సరే సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. ఇది నిజమా అబద్ధమా, ఆ వీడియోలో అతను చెప్పినంత అబద్ధమా నిజమా, ఇవన్నీ నాకు అనవసరం. ఓన్లీ అక్కడ మనిషిని చంపారు, చనిపోయాడు, అనుమానాస్పద మృతి అన్నట్టు పోలీసులు నమోదు చేసుకున్నారు. ఎవరు చంపారు, ఎలా చంపారు, ఎందుకు చంపారు, విచారణ చేయాలి. ఆ విచారణ చేస్తున్న మూమెంట్లో ఈ కువైట్ ప్రసాద్ అని తెలిస్తే అప్పుడు సాక్ష్యాలు ఏమన్నా మొత్తం చూపెట్టాలి. ప్రసాద్ చెప్పిన ప్రకారం చూస్తుంటే ఎక్కడ కూడా సాక్ష్యాలు ఏవి ఉన్నట్టు కనిపించట్లా. ఇతనంతట ఇతనే చెప్తున్నాడంటే నాకెందుకు తేడా కొడుతుంది, వేరే ఎవరో చంపితే ఇతని మీద వేసుకుని కేసుని డైవర్ట్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది, పోలీసులు పక్కదారి పట్టిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఎవరైతే ఆంజనేయులు చంపాడో అతని దేశం దాటించడం కావచ్చు, లేదన్నప్పుడు ఆ ఊరు నుంచి వెళ్ళిపోయే విధంగా చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది. ఈలోపు అంతా కూడా ఇతని గురించి మాట్లాడితే ఇతని గురించి ఆలోచిస్తుంటారు కాబట్టి మొత్తం డైవర్ట్ అవ్వచ్చు.
సో ఇప్పుడు ఆంజనేయ ప్రసాద్ దగ్గరకు వద్దాం. నాకు అతను చంపడం నాకు అనిపించట్లే. తమ్ముడు ఆంజనేయ ప్రసాద్, నువ్వెందుకమ్మా బాధపడతావు, నువ్వెందుకు చనిపోతానని అనటం? అతను ఎవరో చంపేశారు, నీకే సంబంధం. హ్యాపీగా కువైట్లోనే ఉండు, ప్రశాంతంగా జాబ్ చేసుకో, మీ కూతురు బాగా చదివించు, భార్య భర్తలు హ్యాపీగా సంతోషంగా ఉండండి, మీకేం కాదు. సమాజం అంతా మీకు సపోర్ట్ ఉంది, మీ పాపకు సపోర్ట్ ఉంది. వాడిని ఎవరో వచ్చారు చంపారు అంతే, నీకే సంబంధం అసలు. నువ్వేదో కలలో నువ్వు చంపాను అనుకుంటున్నావు, నువ్వు కాదు అది. పోలీసులు విచారణ చేసి ఎవరు చంపినట్టు వాళ్ళు చూసుకుంటారులే, ఓకేనా? కూల్గా నువ్వు డ్యూటీ నువ్వు చేయి. ఏంటి, ఒక తండ్రిగా, ఒక భర్తగా, అండ్ ఒక బిడ్డగా, ఒక ఫాదర్గా, అన్నిటికి మించేసి ఏంటి, ఒక మనిషిగా హ్యాపీగా సంతోషం ఉండు. కమింగ్ టు చంద్రబాబు గారికి, ఇందాక వీడియో చెప్పా, మరలా చెప్తున్నా సార్, వైసీపీ పాలనలో పోలీసులు 90% వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయలే. పోలీసులు అన్న వాళ్ళు ఆల్మోస్ట్ రక్ష బటన్ విషయం మర్చిపోయారు. కొంతమంది బానిసలాగా ఉన్నారు, ఇంకొంతమంది ఏమో ఏదో వాళ్ళ దగ్గర పొలిటికల్గా దానిలో జస్ట్ యూనిఫామ్ లేకపోతే వీళ్ళు యూనిఫామ్ వేసుకుని వాళ్ళకి తోడుగా ఉన్నట్టుకున్నారు. ఇంకొంతమంది వచ్చేసి చావైనా బతికైనా పోలీసుకైనా బతకాలన్నట్టు ఉన్నారు. వాళ్ళ వల్లే సిస్టమ్ ఇప్పటికైనా కరెక్ట్గా నడుస్తుంది కొంతమంది వల్ల. రిమైనింగ్ చాలామంది మారిపోయారు ప్రమోషన్ల కోసం అండ్ వాళ్ళు ఇదిలిచ్చే డబ్బుల కోసం రకరకాలు. చివరికి మన చిలకలూరిపేట విడదల రజనీకి సంబంధించి కూడా అరే ఇది నమ్మ జీవితం అనకూడదు కానీ విజిలెన్స్ అని చెప్తూ, విచారణ అని చెప్తూ దొంగ విచారణ చేసి 50 కోట్లు డబ్బు కడతారా లేదన్నప్పుడు క్రషర్ వచ్చేసి సీజ్ చేయాలా అని మొత్తం బేరం మాట్లాడి 2 కోట్ల 20 లక్షలు తగ్గొట్టి 2 కోట్లు విడదల రజనీకి, 10 లక్షలేమో ఐపీఎస్ ఆఫీసర్కి, 10 లక్షలేమో విడదల రజనీకి పిఏ. ఏంది ఇది? ఇలా చెప్పుకుంటూ పోతే రఘురామకృష్ణరాజు విషయంలో కావచ్చు, నా విషయంలో కావచ్చు, పోలీసులు అన్న వాళ్ళు అసలు వాళ్ళ డ్యూటీ అన్నది మర్చిపోయారు. నా విషయంలో కూడా బేసిక్ అనమాట, అసలు నాకు సంబంధం లేని విషయం అది, జస్ట్ నేను స్టేట్మెంట్ ఇస్తే సరిపోయింది. అసలు విజయవాడ తీసుకెళ్ళి, గుంటూరు తీసుకెళ్ళి ఒక నైట్ అంతా అక్కడే ఉంచి నిద్ర లేకుండా నానా ఇబ్బంది. సరే ఫైనల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఇంకా ఏపీ పోలీసులు మారలా సార్. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అనిత గారు, మేడం ఖచ్చితంగా మీరు ఏపీ పోలీసులకు సంబంధించి వాళ్ళ ఎథిక్స్ ఏంటి, రూల్స్ ఏంటి, బైలాస్ ఏంటి, ఎక్కడ ఏ విషయంలో ఎలా ఉండాలి ఏంటి ఒకసారి మరలా వాళ్ళకి రివైండ్ చేయండి, నేర్పండి. వైసీపీ ట్రాన్స్ఫర్ వచ్చి వాళ్ళని బయటపడేలా చేయండి. వాళ్ళు పరీక్ష రాసేటప్పుడు, ఎగ్జామ్లో జాయిన్ అవుతారు, జాబ్లో జాయిన్ అవటం ముందు పరీక్ష రాసేటప్పుడు, ఇంటర్వ్యూ అటెండ్ అయినప్పుడు, ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏవైతే నేర్చుకున్నారో అంతకుమించి బెస్ట్ ఇప్పుడు ఉండాలి వాళ్ళు. ఆ రకంగా ఏపీ పోలీసులు ఉంటారని నేను ఎంతో గౌరవించే, నాకు ఎంతో నచ్చే పోలీస్ డిపార్ట్మెంట్ అందరి చేత శభాష్ అనిపించుకున్నామని కోరుకుంటూ ఉన్నా. అండ్ సోదర ఆంజనేయ ప్రసాద్, నువ్వు కువైట్లో ఉన్నావమ్మా, నువ్వు ఇండియా రాలేదు, పిచ్చోళ్ళ ఏదో కళల కనేసి ఏదో చెప్తావు ఏంటి అసలు, నువ్వు ఇండియా వచ్చినది చేశానని? నువ్వు నాటకాలు ఆపు, నువ్వేం చేయలే, మాకు తెలుసు అది. ఇక్కడ ఎవడో చంపాడు, then అది నీ ఖాతాలో వేసుకుంటున్నావు, మాకు తెలుసు, నీకేం సంబంధం లేదు, నీ పని నువ్వు చూసేసుకో, ఇక్కడ పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, ఓకేనా? పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం రానీకు, ప్రశాంతంగా బతకండి అక్కడ.